స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఆయుధం కత్తి కాదు, తుపాకీ కాదు. అది మన అందరి దగ్గర ఇప్పటికే ఉందని చెబితే ఎలా ఉంటుంది? ఈ విశ్లేషణలో మనం స్వీయ ఏకాగ్రత అనే ఒక సింపుల్ కాన్సెప్ట్ను విజయం కోసం ఒక పవర్ఫుల్ వెపన్గా ఎలా మార్చుకోవాలో చూద్దాం. కానీ ఈ ఆయుధాన్ని వాడటానికి ముందు మనం యుద్ధభూమిని అర్థం చేసుకోవాలి. మన ఈ ఆధునిక ప్రపంచంలో ఆ యుద్ధభూమి మన దృష్టిని ఆకర్షించడం కోసమే జరుగుతోంది. సో మనం మొదట వేసుకోవాల్సిన ప్రశ్న, మన ఏకాగ్రతంతా అసలు ఎక్కడికి పోతోంది? నిజం చెప్పాలంటే మన ఏకాగ్రత అనేది చాలా విలువైన కరెన్సీ లాంటిది. కాని అది మన స్మార్ట్ ఫోన్లు, సోషల్ మీడియా ఫీడ్లు, ఇంకా ఆగకుండా వచ్చే న్యూస్ ఫ్లో ద్వారా దొంగిలించబడింది. అంతకన్నా దారుణమైన విషయమేంటంటే మనమే దాన్ని ఉచితంగా ఇచ్చేస్తున్నాం. ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా మన అత్యంత విలువైన ఆస్తిని మనమే పంచిపెట్టేస్తున్నాం. సరే, మన ఏకాగ్రతను తిరిగి ఎలా సంపాదించుకోవాలో తెలుసుకోవడానికి మనం ఒక జర్నీ చేయబోతున్నాం. ముందుగా ఏకాగ్రత సంక్షోభం గురించి చూద్దాం. ఆ తర్వాత స్వీయ ఏకాగ్రతలో మాస్టర్స్ అయిన ముగ్గురు హిస్టారికల్ ఫిగర్స్ నుండి ఇన్స్పిరేషన్ తీసుకుందాం. ఫైనల్గా వాళ్ల నాలెడ్జ్ని మన జీవితంలో అప్లై చేసుకోగలిగే ఏడు పవర్ఫుల్ సూత్రాలుగా మార్చుకుందాం. ఏ యుద్ధానికైనా సరే ముందు శత్రువెవలో తెలియాలి. మన విషయంలో ఆ శత్రువు మన దృష్టిని నిరంతరం లాగేసే పరధ్యానాలే. సో ముందుగా ఈ ఏకాగ్రత సంక్షోభం అంటే ఏంటో చూద్దాం. స్వీయ ఏకాగ్రతను ఆయుధంగా మార్చుకోవటం అంటే స్వార్థంగా ఉండటం కాదు. ఇది మన ఎనర్జీని స్ట్రాటజిక్గా మన ఎదుగుదల వైపు డైరెక్ట్ చేయడం, బయటి ప్రపంచంలో జరిగే డ్రామా నుండి మనల్ని మనం దూరం చేసుకోవటం, ఇతరులు మనల్ని రకరకాల దారుల్లోకి లాగడానికి చూసినా మన దారిలోనే నిలబడటం. గుర్తుంచుకోండి, రెస్పాండ్ అయ్యే వాళ్ళనే అంచనా వేయడం ఈజీ, కానీ సైలెంట్గా తన పని తాను చేసుకునే వ్యక్తిని ఎదుర్కోవటం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు లోపల ఏం నిర్మిస్తున్నారో ఎవరికీ తెలియదు. మన మొదటి కేస్ స్టడీ ఫెయిల్యూర్స్తో నిండిన జీవితాన్ని ఒక లెగసీగా మార్చుకున్న వ్యక్తి గురించి. Robert Greene కథలోకి వెళ్ళి అతను నాలెడ్జ్ని ఒక వెపన్గా ఎలా మార్చుకున్నాడో చూద్దాం. ఈ స్లైడ్ చూడండి. ఒకవైపు ముప్పై ఏళ్ల ఏళ్ల వయసులో యాభై ఉద్యోగాలు మారి కంప్లీట్ ఫెయిల్యూర్ అనిపించుకున్న వ్యక్తి, మరోవైపు కొన్ని జైళ్లలో బ్యాన్ చేసేంత పవర్ఫుల్ పుస్తకం రాసిన ఆథర్. ఇంత పెద్ద మార్పు ఎలా సాధ్యమైంది? సమాధానం అతని అచంచలమైన స్వీయ ఏకాగ్రత. ఇదే గ్రీన్ సీక్రెట్. సంవత్సరాల తరబడి ఆయన చప్పట్ల కోసం కాదు, మాస్టరీ కోసం పనిచేశాడు, సైలెంట్గా. ప్రపంచం అతన్ని ఒక ఫెయిల్యూర్ కింద చూస్తున్నప్పుడు అతను లైబ్రరీలో తన ఆయుధానికి పదును పెడుతున్నాడు. చూశారా? అదే క్రమశిక్షణతో కూడిన స్వీయ ఏకాగ్రత యొక్క పవర్. మన నెక్స్ట్ స్టోరీ ఇంకా అద్భుతమైనది. ఇది తన అతిపెద్ద వీక్నెస్ని తన గ్రేటెస్ట్ స్ట్రెంగ్త్గా మార్చుకున్న ఒక వ్యక్తి కథ. మాట్లాడిందందుకే అందరి ముందు అవమానించబడ్డ వ్యక్తి వాక్చాతుర్యంలో మాస్టర్ ఎలా అవుతాడు? Demosthenes జర్నీ అనేది స్వీయ ఏకాగ్రత ఎంత పవర్ఫుల్లో చెప్పడానికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
Demosthenes పద్ధతులు చాలా ఎక్స్ట్రీమ్గా అనిపించొచ్చు, కానీ వాటి వెనుక ఉన్న పర్పస్ ఒకటే: అన్ని డిస్ట్రాక్షన్స్ని తీసేయడం. తలలో సగం గుండు గీయించుకోవడం ద్వారా తన లక్ష్యంపై ఫోకస్ పెట్టడం తప్ప వేరే ఆప్షన్ లేకుండా చేసుకున్నాడు. అతను తన బలహీనతను యాక్సెప్ట్ చేయలేదు, దానిపై యుద్ధం ప్రకటించాడు. చివరికి దాన్ని తన గ్రేటెస్ట్ వెపన్గా మార్చుకున్నాడు. మన చివరి ఉదాహరణ మనల్ని మాటల ప్రపంచం నుండి కత్తుల ప్రపంచానికి తీసుకెళ్తుంది. కాని మనం ఇక్కడ చూడబోయేదేంటంటే, అసలైన యుద్ధాలు మనస్సులోనే జరుగుతాయి. Musashi గ్రేట్నెస్ కేవలం తన కత్తి నైపుణ్యంలోనే లేదు, అది తన మైండ్ మీద తనకున్న కంట్రోల్లో ఉంది. కోజిరోతో జరిగిన ద్వంద్వ యుద్ధంలో అతను కేవలం కత్తితో ఫైట్ చేయలేదు, స్ట్రాటజీతో ఫైట్ చేశాడు. లేటుగా రావడం, చెక్క తెడ్డును వాడటం, ఇవన్నీ తన ప్రత్యర్థి మైండ్ని డిస్టర్బ్ చేయడానికి వేసిన ఎత్తుగడలు. Musashi చెప్పిన ఈ మాటలు అతని ఫిలాసఫీ మొత్తాన్ని చెప్తాయి. నిజమైన బలం బయటి పరిస్థితుల నుండి రాదు, అది మన లోపల నుంచే వస్తుంది. సరే, ఈ మూడు కథల నుండి మనం కొన్ని పవర్ఫుల్ ప్రిన్సిపుల్స్ నేర్చుకోవచ్చు. వీటిని మనం ఏడు చీకటి సూత్రాలు అని పిలుద్దాం. ఇవి చెడ్డవని కాదు, ఎందుకంటే ఇవి తరచుగా ఎవరికీ కనిపించకుండా సైలెంట్గా పనిచేస్తాయి కాబట్టి. Robert Greene, Demosthenes, Musashi ముగ్గురు సైలెంట్గా పనిచేశారు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు గురిపెట్టేంతవరకు ఎవరికీ టార్గెట్గా మారకూడదని. మీరు కనిపించనంత కాలం మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. రియాక్ట్ అవ్వడం అంటే మీ పవర్ని వేరే వాళ్లకిచ్చేయడమేనని ముసాషికి బాగా తెలుసు. ప్రశాంతంగా, నిశ్చలంగా ఉండటం ద్వారా మీ అపోనెంట్ని కంగారు పెట్టి వాళ్ల బలహీనతల్ని వాళ్లే బయటపెట్టేలా చెయ్యొచ్చు. మన ముగ్గురు మాస్టర్స్కి ఐసోలేషన్ అంటే శిక్ష కాదు, అదొక స్ట్రాటజిక్ అడ్వాంటేజ్. డిస్ట్రాక్షన్స్ లేకుండా వాళ్ల మీద వాళ్లు ఇన్వెస్ట్ చేసుకోవడానికి అది వాళ్లకి అవకాశమిచ్చింది. సో ఏకాంతంగా గడిపే సమయాన్ని లోన్లీనెస్గా కాకుండా మీ ఆయుధాన్ని తయారు చేసుకునే అవకాశంగా చూడాలి. Demosthenes ఈ సూత్రానికి బెస్ట్ ఎగ్జాంపుల్. అతను తన బలహీనత నుండి పారిపోలేదు, దాన్ని ఫేస్ చేశాడు. అలా చేయడం ద్వారా అతను దాన్ని తన గ్రేటెస్ట్ స్ట్రెంగ్త్గా మార్చుకున్నాడు. Robert Greene సంవత్సరాల పాటు చేసిన ఆ సైలెంట్ స్టడీ ఈ సూత్రానికి నిదర్శనం. మొదట్లో ప్రోగ్రెస్ కనిపించకపోవచ్చు, కానీ కన్సిస్టెంట్గా ఎఫర్ట్ పెడితే రిజల్ట్ రావటం పక్కా. ఈ మూడు కథల్లో కామన్గా ఉన్న పాయింట్ ఇదే: నాటకీయంగా తిరిగి రావడం. ఒక గొంగళి పురుగులా మాయమై సీతాకోక చిలుకలా తిరిగిరండి. ప్రపంచం మిమ్మల్ని గుర్తించే టైంకి మీరు ఆల్రెడీ వాళ్లను దాటి ఎగిరిపోయుంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ డిఫరెన్స్. స్వీయ ప్రేమ అంటే ఉన్నది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేయడం. కానీ స్వీయ ఏకాగ్రత అంటే మనల్ని మనం కంటిన్యూస్గా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన ఒక ప్రాజెక్ట్గా చూడటం. ఇది మనల్ని మనం విమర్శించుకోవడం కాదు, నిరంతరం డెవలప్ అవ్వడానికి కట్టుబడి ఉండటం. Demosthenes తన నత్తిని యాక్సెప్ట్ చేయలేదు, అతను తనను తాను మార్చుకున్నాడు. ఇది కష్టమైన దారే, కాని చాలా పవర్ఫుల్. సరే, ఇప్పుడు మనం ఈ పవర్ఫుల్ సూత్రాల గురించి తెలుసుకున్నాం కాబట్టి మన దృష్టిని మనపైకి తీసుకురాల్సిన టైం వచ్చింది. మనం మన సొంత స్వీయ ఏకాగ్రత అనే ఆయుధాన్ని ఎలా తయారు చేసుకోవచ్చు? సో ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మీ ఏకాగ్రతను ఎక్కడ పెడతారు? దాన్ని డిస్ట్రాక్షన్స్కి దొంగిలించబడనిస్తారా, లేదా మీ మీద మీరు ఇన్వెస్ట్మెంట్గా పెడతారా? ప్రతిరోజూ మనకొక చాయిస్ ఉంటుంది. సైలెంట్గా మీ ఆయుధాన్ని నిర్మించుకోవడానికి ఎంచుకోండి.
అప్పుడు మీరు బయటికి వచ్చినప్పుడు మీ ఇంపాక్ట్ని ఎవరూ ఆపలేరు. అసలు ప్రశ్న ఏంటంటే, మీరు ఏ ఆయుధాన్ని తయారు చేస్తారు? జ్ఞానమనే ఆయుధమా? నైపుణ్యమనే ఆయుధమా? లేదా ఆత్మనియంత్రణ అనే ఆయుధమా? ఎంపిక మీ.